రాష్ట్ర న్యాయశాఖ మైనార్టీ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ సతీమణి షహనాజ్ శుక్రవారం తెల్లవారుజామున మృతి చెందారు. దీంతో రాష్ట్ర సీఎం, డిప్యూటీ సీఎంలతో పాటు పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు, నాయకులు సంతాపం తెలియజేశారు. రాష్ట్ర న్యాయ మైనార్టీ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ సతీమణి షహనాజ్ శుక్రవారం తెల్లవారుజామున అనారోగ్యంతో మృతి చెందారు. హైదరాబాద్లో గత కొన్ని సంవత్సరాలుగా అక్కడే ఉన్నారు. 2 సంవత్సరాలుగా ఆమె శ్వాసకోశ ఇబ్బందులతో చికిత్స పొందుతూ మృతి చెందారు. రాష్ట్ర CM Chandrababu Naidu, deputy CM Pawan కళ్యాణ్తో పాటు పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు, నాయకులు, రాష్ట్ర విత్తనాభివృద్ధి సంస్థ మాజీ చైర్మన్ ఏవి సుబ్బారెడ్డితో పాటు పలువురు సంతాపం తెలియజేశారు. ఆమె చివరి కోరిక మేరకు అంత్యక్రియలు అగాపూర్ పాన్ నుండి కబరిస్తాన్లో నిర్వహించేందుకు కుటుంబ సభ్యులు ఏర్పాట్లు చేశారు. షహనాజ్ తల్లి తండ్రుల ఖననం అగాపూర్లో జరిగినందున తన మరణానంతరం తన అంత్యక్రియలను అక్కడే జరపాలని ఆమె పలుమార్లు కోరటంతో ఆమె కోరిక మేరకు అక్కడే ఖననం చేయటానికి ఏర్పాట్లు చేశారు. పెద్ద సంఖ్యలో రాజకీయ ప్రముఖులు, అధికారులు సంతాపం తెలిపారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.